కమీడియన్గా గుర్తింపు వచ్చాక హీరో కావడం సాధారణ విషయం కాదు. కానీ సునీల్ అది చేసి చూపించాడు. కమీడియన్గా సునీల్కి తిరుగులేని ఇమేజ్ వచ్చింది. హీరోగా కూడా సునీల్ కెరీర్ ఆరంభం అదిరింది. కానీ ఆ తర్వాత ట్రాక్ తప్పింది. సునీల్ హీరోగా మర్యాద రామన్న, పూలరంగడు, అందాల రాముడు, మిస్టర్ పెళ్లికొడుకు లాంటి హిట్ చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత సునీల్ని ఫ్లాప్ మూవీస్ వెంటాడాయి. ఇప్పుడు సునీల్ తిరిగి క్యారెక్టర్ రోల్స్, కామెడీ రోల్స్తో బిజీగా ఉన్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి సునీల్ ప్రయాణం టాలీవుడ్లో మొదలైంది. వీరిద్దరూ రూమ్మేట్స్. నువ్వే కావాలి, చిరునవ్వుతో, నువ్వు నాకు నచ్చావు, మనసంతా నువ్వే లాంటి చిత్రాలు సునీల్ని కమీడియన్గా స్టార్ని చేశాయి. వీటిలో ఎక్కువగా త్రివిక్రమ్ శ్రీనివాస్ రచయితగా, దర్శకుడిగా పనిచేసిన చిత్రాలు ఉన్నాయి. త్రివిక్రమ్ కామెడీ పంచ్లు సునీల్ నోట అద్భుతంగా పేలేవి. సునీల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి వచ్చారు. అప్పటి వరకు సునీల్కి కార్ లేదు. స్టార్ కమేడియన్ అయిన తర్వాత కార్ కొనాలని అనిపించిందంట. ఎలాంటి కారు కొంటే బాగుంటుంది, ఎవరినైనా సలహా తీసుకుందాం అనుకున్నాడట. తన బడ్జెట్కి తగ్గట్టుగా I ten car కొనాలని అనుకున్నాడు. ప్రముఖ నిర్మాత హీరో రామ్ పోతినేని పెదనాన్న స్రవంతి రవికిషోర్కి ఈ విషయం చెప్పాడట. సార్, నేను I ten car కొనాలని అనుకుంటున్నానని చెప్పారట. స్రవంతి రవికిషోర్ వెంటనే I ten కొంటావా, ఆటో కొనేసుకో బాగుంటుంది అని వెటకారంగా అన్నాడంట. అదేంటి సార్ అని అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం విని సునీల్ షాక్ అయ్యాడంట. నీది మామూలు పర్సనాలిటీ కాదు. అప్పట్లో సునీల్ బాగా బొద్దుగా ఉండేవారు. కనీసం సీటు దగ్గర నీ కాళ్ళు కూడా సరిగ్గా పట్టవు I ten కార్లో, దానికన్నా ఆటో సౌకర్యంగా ఉంటుంది అని చెప్పాడట. పైగా నువ్వేదో ఒక లగేజ్తో తిరుగుతుంటావు కాబట్టి I ten వద్దు, కాస్త డబ్బు ఎక్కువైనా మంచి కారు కొనుక్కో అని చెప్పారట. ఆయన సలహా మేరకు సునీల్ హుందాయ్ ఎగ్జైన్ టోర్నాడో అనే కారు కొనుక్కున్నారు. తను కొనుక్కున్న ఫస్ట్ కార్ అదే అని సునీల్ తెలిపారు. సునీల్, త్రివిక్రమ్, స్రవంతి రవికిషోర్ మధ్య మంచి అనుబంధం ఉంది. స్రవంతి రవికిషోర్ చిత్రాల ద్వారానే త్రివిక్రమ్, సునీల్ ఇద్దరికి లైఫ్ వచ్చింది. నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, నువ్వే నువ్వే ఇలా స్రవంతి రవికిషోర్ నిర్మించిన అనేక చిత్రాల్లో సునీల్ నటించారు. నువ్వే నువ్వే, ఆంధ్రుడు, మర్యాద రామన్న చిత్రాలకు సునీల్ నంది అవార్డులు గెలుచుకున్నారు. అనేక ఫిలింఫేర్ అవార్డులు కూడా లభించాయి. Thanks for watching అండి. Please do like and subscribe.